కంబోడియాలో ఏటీఎంలో వచ్చేసి మనం డాలర్స్ కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు చూడబోతున్నాం. ఇంటర్ఫేస్ ఇలా ఉందండి. క్యాష్ విత్డ్రాల్,
इसमें क्लिक करेगा तो डॉलर आ जाएगा।
ఇది ఇది నొక్కితే డాలర్కి మారిద్ది, మళ్ళీ ఇది నొక్కితే కంబోడియన్ రియాన్కి మారిద్ది. ఇప్పుడు చూస్తున్నారు కదా, స్కాన్ చేస్తున్నారు. ఏటీఎం కార్డు కూడా కాదండి, స్కాన్ చేసేసి ఇంకా దాంట్లో పిన్ ఎంటర్ చేసేస్తే డబ్బులు వచ్చేస్తున్నాయి. కంబోడియా ఇంత పేద దేశం, డెవలప్ అవుతున్న దేశం అయినప్పటికీ ఈ సిస్టమ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మరి మన ఇండియాలో ఉందో లేదో నాకు తెలియదు, ఒకవేళ ఉంటే కనుక కామెంట్ చేయండి. ఎప్పుడైనా డాలర్ ఒరిజినల్లా డూప్లికేటా తెలుసుకోవాలంటే ఈ డాలర్ పైన కోట్ ఉంటుందండి, గోరుతో అట్లా గీకండి, గరుగు గరుగ్గా తగులుతుంది, అంటే ఒరిజినల్ అనమాట. ఈ విధంగా మనం డాలర్స్ కానివ్వండి, కంబోడియన్ మనీని కానివ్వండి ఏటీఎంలో తీసుకోవచ్చు. అంటే ఎప్పుడైతే ఒక దేశ కరెన్సీ వీక్ అయిద్దో అక్కడ డాలర్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇక్కడ ప్రతి చోట డాలర్స్ అనేవి యాక్సెప్ట్ చేస్తారు. మీరు చిల్లర కొట్టుకెళ్ళి ఒక డాలర్ రెండు డాలర్లు నోటు ఇచ్చినా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారండి. కంబోడియా అనేది డాలర్ మీద ఆధారపడింది. అందుకని ఏంటంటే ఏటీఎంలోనే మనకి డైరెక్ట్గా డాలర్లే వస్తున్నాయి. సో వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసేయండి. ఉంటాను, బాయ్ బాయ్.